తెలుగువారి number one choice Telugu matrimony.
Delhi Ramlila Maidan సమీపంలో తెల్లవారుజామున తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తుర్కుమన్ గేట్ సమీపంలోని పురాతన మసీదును ఆనుకుని ఉన్న అక్రమ ఆక్రమణలను మున్సిపల్ అధికారులు కూల్చేశారు. భద్రతా బలగాలు భారీ బందోబస్తు మధ్య కూల్చివేతలు జరిగాయి. వాస్తవానికి ఈ రోజు ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభం కావాల్సిన ఈ కూల్చివేత ప్రక్రియను అధికారులు వ్యూహాత్మకంగా అర్ధరాత్రి ఒంటి గంటన్నరకి మొదలుపెట్టారు. బుల్డోజర్లు, ఎర్త్ మూవర్స్తో ఆక్రమణలను తొలగిస్తూ ఉండగా పోలీసులు గట్టిగా కాపలాగా నిలిచారు. ఈ ఆకస్మిక చర్యతో స్థానికుల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. కూల్చివేతలను అడ్డుకునేందుకు స్థానికులు ప్రయత్నించడంతో ఆ ప్రాంతం రణరంగంగా మారింది. నిరసనకారులు భద్రతా దళాలపైకి రాళ్లు రువ్వగా ఆ పరిస్థితి అదుపు చేసేందుకు పోలీసులు టియర్ గ్యాస్ ని ప్రయోగించారు. ఈ ఘర్షణల్లో ఐదుగురు పోలీసు సిబ్బందికి గాయాలైనట్లుగా తెలుస్తోంది. పరిస్థితిని అదుపు చేసేందుకు మాత్రమే టియర్ గ్యాస్ ప్రయోగించామని పోలీసులు చెబుతున్నారు. తుర్కుమన్ గేట్ పరిసరాల్లో భారీగా బలగాలను మోహరించి పోలీసు ఉన్నతాధికారులు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఢిల్లీ రామ్లీలా మైదాన్ సమీపంలో తెల్లవారుజామున తీవ్ర ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తుర్కుమన్ గేట్ సమీపంలోని పురాతన మసీదును ఆనుకునున్న అక్రమ ఆక్రమణలను మున్సిపల్ అధికారులు కూల్చేశారు. రైట్ మున్సిపల్ అధికారులు కూల్చివేతలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు మనకు అందిస్తారు. రాజు, అంటే ఉదయం ఎనిమిది గంటలకి ప్రారంభమవ్వాల్సిన ఆక్రమణలు అకస్మాత్తుగా అర్ధరాత్రి చేయడానికి గల రీజన్ ఏంటి?
ఎస్ అక్షయ, దాదాపు వందల ఏళ్ల నుంచి కూడా రామ్లీలా మైదాన్ పక్కనే ఉన్నటువంటి తుర్కమాన్ గేట్ వద్ద ఏదైతే మసీదు ఉందో పక్కన ఎన్నో ఎంక్రోచ్మెంట్స్ ఇవి కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలోనే ఢిల్లీ హైకోర్టు స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చింది. ఏవైతే అక్రమంగా ఇక్కడ స్వాధీనం చేసుకున్నటువంటి స్థలాలను ప్రభుత్వం పూర్తిగా కూల్చివేసి స్వాధీనం చేసుకోవాలనే విషయాన్ని కూడా స్పష్టం చేసింది. దానికి అనుగుణంగానే ఢిల్లీకి సంబంధించినటువంటి మున్సిపల్ అధికారులు బుల్డోజర్లతో అర్ధరాత్రి ఒంటి గంటకు స్పాట్ కు చేరుకున్నారు. స్పాట్ కు చేరుకొని ఏ విధంగానైతే బుల్డోజర్ యాక్షన్ మొదలుపెట్టారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి మసీదు ప్రాంతంలోనే మసీదును కూలుస్తున్నారంటూ కొంత వదంతులు వ్యాప్తి చెందడంతో స్థానికులు పెద్ద ఎత్తున స్పాట్ కు చేరుకున్నారు. ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. ఈ కూల్చివేసినటువంటి ప్రాంతాన్ని ఒకసారి మనం అబ్జర్వ్ చేయొచ్చు. అంటే మసీదుకు పక్కన ఉన్నటువంటి ప్రాంతాన్ని మొత్తం కూడా ఒక ప్రహరీ గోడలా పెట్టుకొని దాన్ని మొత్తం దుకాణాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇందులో చాలా షాప్స్ అన్ని కూడా కంటిన్యూ అవుతుంటాయి. సో అవన్నీ చేసుకున్నటువంటి ప్రాంతంలో ఒకసారిగా పోలీసులు అంటే అప్పటికే బారికేడ్స్ ఏర్పాటు చేశారు. భారీగా పోలీసులు ఏర్పాటు కావడమే కాకుండా డ్రోన్స్ ద్వారా పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. మరోవైపు పెద్ద ఎత్తున అంటే బాడీ మూమెంట్ కెమెరాస్ కూడా పోలీసుల వద్ద పెట్టుకున్నారు. ఎందుకంటే ఇటువంటి ఘటనలు జరుగుతూనే ఉంటాయి అనేది స్పష్టంగా తెలుసు. సో ప్రస్తుతం ఇంకా జేసీబీ వర్క్స్ కూడా కొనసాగుతూనే ఉన్నాయి. సో ఈ పరిస్థితుల్లో కొంతమంది ఎవరైతే ఆ స్థానికుల్లో ఉన్నటువంటి వాళ్ళ లేదంటే వారు బయటి వారా అనేది ఇప్పటికే వాళ్ళను అదుపులోకి తీసుకున్నారు. దాదాపు పది మంది యువకులు ఒక్కసారిగా పోలీసులపై రాళ్లు రువ్వడం ప్రారంభించారు. దాదాపు ఐదు మంది పోలీసులకు ఇప్పటికే గాయాలయ్యాయి. వాళ్ళను సమీపంలో ఉన్నటువంటి ఒక ఆసుపత్రిలో ఉంచి చికిత్స అందిస్తున్నారు. సో పోలీసులు ఇప్పటికే వాళ్ళ వద్ద ఉన్నటువంటి ఫుటేజ్ ఆధారంగా ఈ రాళ్లతో దాడి చేసినటువంటి వాళ్ళను గుర్తించారు. పైగా కొంతమంది యువకులు ఇక్కడ ఏదో జరిగిపోతుందంటూ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో పోస్టులు చేయడము, సో వాటిని కూడా గుర్తించారు. వెంటనే వాటిని ఆ ప్లాట్ఫామ్స్ నుంచి తీసేసేటటువంటి ప్రయత్నం కూడా ఇప్పటికే పోలీసులు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ప్రాంతం మొత్తం కూడా కేంద్ర బలగాలు ఇక్కడ ఢిల్లీ పోలీసులతో నిండిపోయిందని చెప్పుకోవచ్చు. ఎక్కడ మళ్ళీ ఇటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పూర్తిగా తమ అదుపులోకి తీసుకున్నారు. అయితే అటు మున్సిపల్ సంబంధించినటువంటి అధికారులు మాత్రం ఒకటే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. అంటే ఎక్కడైతే ఆక్రమంగా ఇక్కడ నిర్మించినటువంటి వాటిని కూల్చాలని చెప్పి ఢిల్లీ హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది. సో వాటికి అనుగుణంగానే తాము వీటన్నిటిని కూడా కూల్చేటటువంటి ప్రయత్నం చేశామని స్పష్టం చేస్తున్నారు. మనం చూడొచ్చు అంటే ఏ విధంగానైతే దాదాపు అంటే ఈ పక్కనే ఎడం వైపు రామ్లీలా మైదాన్ ఉంటుంది. సో ఎదురుగా ఏదైతే మసీదు ఉందో మసీదుకు ఆనుకొని పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా ఎంక్రోచ్ చేశారు. సో ఖచ్చితంగా వీటిని కూల్చాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఎన్నో ఏళ్లుగా కోర్టుల్లో కూడా ఈ కేసు నడిచింది. ఫైనల్ గా ఢిల్లీ హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలనే మేము ఫాలో అయ్యామని చెప్తున్నారు. మొత్తానికి మొత్తం నేలమట్టం చేశారని చెప్పుకోవచ్చు. అంటే ఏ విధంగానైతే ఇక్కడ ఉన్నటువంటి ఏరియాని మనం చూస్తున్నాము, ఈ ఏరియా మొత్తం కూడా గతంలో అంటే పెద్ద ఎత్తున ఇక్కడ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి షాప్స్ కావచ్చు, లేదంటే కొంతమంది నివాసాలు కావచ్చు, వీటన్నిటిని కూడా మొత్తానికి కూల్చివేశారు. ప్రస్తుతం అయితే ఇంకా వర్క్స్ కొనసాగుతూనే ఉన్నాయి. మనం చూస్తున్నాం ఇంకా ఏ విధంగానైతే అటు బుల్డోజర్ యాక్షన్ కొనసాగుతుంది. అంటే అక్రమ నిర్మాణాలు ఎక్కడున్నా సరే వాటిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామనేటువంటి సంకేతాలు గతంలో మనం చూసాము. ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ఆ కొంత యూపీలో పెద్ద ఎత్తున కనిపించాయి. కానీ ఇక ఎక్కడైనా సరే ఈ పరిస్థితులను ఖచ్చితంగా ముందుకు వెళ్తామంటున్నారు. సో ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ సర్కార్ అంటే ఢిల్లీలో బీజేపీ సర్కార్ ఉంది, సెంట్రల్లో కూడా బీజేపీ సర్కార్ ఉంది. ఇటువంటి ఆక్రమణలు ఎక్కడున్నా సరే వాటిని కూలుస్తామనేటువంటి సంకేతాలు కూడా దీని ద్వారా ఇస్తున్నారు. సో పెద్ద ఎత్తున ఇది ఓల్డ్ సిటీ లాగా ఉంటుంది. అంటే ఏదైతే న్యూఢిల్లీ నుంచి పక్కకు వచ్చిన తర్వాత ఇది మొత్తం ఓల్డ్ సి ఓల్డ్ ఢిల్లీ. సో ఈ ఓల్డ్ ఢిల్లీలో ఉన్నటువంటి పరిసరాల్లో కొంత సున్నితమైనటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అంటే ఒక్కసారిగా ఇక్కడ ఉన్నటువంటి ఒక వర్గం వాళ్ళు దాడి చేసేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తాయి. అందుకోసమే ఈ ప్రాంతాల్లో సామాన్యులను అంటే స్థానికులను ఎవరిని కూడా అలో చేయట్లేదు.
Right,
పోలీసులు, మీడియా మాత్రమే ఇప్పుడు స్పాట్ లో ఉన్నారని చెప్పుకోవచ్చు. అక్షయ.
ఓకే రాజు.